స్వాగతం. అదేవిధంగా ధర్మకర్తల మండలి చైర్మన్ గారు, అదేవిధంగా కార్య
ఒకటి ఈశ్వరుడి యొక్క కృప కలిగితే తప్ప అటువంటి క్షేత్రమునందు ప్రవేశించడం సాధ్యం కాదు. అందుకే యమధర్మరాజు గారే ఈ క్షేత్రంలో విరాజమానుడై ఉన్నాడు అంటే, నువ్వు ఈ ధర్మాన్ని పట్టుకోవడం నేర్చుకుంటే ఇక మళ్ళీ మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదు. నువ్వు ఎన్ని తెలుసుకున్నావు, ఎన్ని చెప్తావు, ఎటువంటి వేషం కట్టావు, వీటన్నిటితో నాకు సంబంధం లేదు. నువ్వు భగవంతుడు చెప్పినది ఎంత ఆచరిస్తున్నావన్న దాన్ని నేను చిత్రంగా రాసుకుంటూ గుప్తంగా కూర్చుని ఉంటాను. అందుకనే చిత్రగుప్తుడు ఆయన దగ్గర ఎప్పుడూ సేవకుడుగా ఉంటాడన్నది యమధర్మరాజు గారి అంశయే. చిత్రంగా కూర్చుంటాడు. ఎక్కడ కూర్చుంటాడు? ఇక్కడే కూర్చుంటాడు. గుప్తంగా మనం చేసినటువంటి కర్మలన్నీ వ్రాసుకుంటూ ఉంటాడు. వ్రాసుకుని ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. అది ధర్మమునందు అనురక్తిగా మారి చేసినవన్నీ మంచి పనులు చేస్తున్నాడు అనుకోండి, దాన్ని ఆయన గమనిస్తాడు. ఇదే మీకు నిజానికి నరసింహావతార ఆవిర్భావమునందు ప్రధాన ఘట్టం. హిరణ్యకశిపుడు కేవలము రాక్షసుడు అయిన లెక్కలలో కొత్తగా పుట్టిన నా మనవడి పేరు చేర్చవలసి వస్తే తత్సంబంధమైన కార్యాలయానికి వెడతాం. నాకు ఏదైనా న్యాయం కావలసి వస్తే న్యాయస్థానానికి వెడతాను. ఒక అపూర్వమైన గ్రంథం నా దగ్గర లేనిది చదువుకోవలసి వస్తే గ్రంథాలయానికి వెడతాను. అనారోగ్యంగా ఉంటే వైద్యశాలకి వెడతాను. నా అవసరాన్ని బట్టి వెడతాను. నువ్వు మనిషిగా పుట్టిన తరువాత నీకు అత్యంత ప్రధానమైన అవసరములేమిటి?
ధర్మమునందు అనురక్తి, నరుడిగా నీకున్నటువంటి వాక్కుని సద్వినియోగం చేసుకోవడం, నీకు ఏ విభూతి ఉన్నదో ఆ విభూతి వలన అహంకరించకుండా వినయంగా ఉండగలగడం. వీటిని ఎవరు ఇవ్వాలో, ఎవరి వలన వీటిని పొందాలో వారందరూ కూడా పైనున్న వాణ్ణి చేరడానికి నరుడిగా నీకు మాత్రమే అధికారం, మిగిలిన ప్రాణులకు లేదు. ఈ అనుష్ఠానం నువ్వే చేయగలవు. దానికి నీ ప్రతిబంధకములను తీసి నీకు ఏది కావాలో అది ఇవ్వడం, దాన్ని జ్ఞాపకం చేయడం ప్రధాన లక్ష్యంగా మేము కింద నిలబడి ఉన్నామని నిలబడి ఉన్న క్షేత్రం అంత గొప్ప క్షేత్రం ధర్మపురి క్షేత్రం. ఇటువంటి క్షేత్రానికి ఎవరు రావాలి అంటే ఏ అవసరం ఉన్నవాడు ఆ కార్యాలయానికి వెళ్ళినట్టు నరుడి
నదులకు గోదావరి నదికి ఒక ప్రధానమైన వ్యత్యాసాన్ని చెప్తారు. గంగానది ఉంది. గంగానది మీరు ఏ ఘాట్లో స్నానం చేసినప్పటికీ నిజానికి గంగ స్నానమే చేస్తున్నారు కాబట్టి ఒక్కటే ఫలితం వస్తుంది. కానీ మణికర్ణికా ఘట్టంలో స్నానం చేశారనుకోండి, మిగిలిన ఘట్టములలో చేసిన స్నానం కన్నా అది విశేష ఫలితాన్ని ఇస్తుంది అని సాక్షాత్ శంకర భగవత్పాదులే ప్రతిపాదించి ప్రత్యేకంగా మణికర్ణికాష్టకము అని చెప్పి ఒక అష్టకాన్ని చేశారు. అంటే అది గంగానది.
శ్రీ నరసింహ శతకము అన్న శతకాన్ని అందించిన శతకకర్త తన వ్యక్తిగత జీవితం గురించి కానీ, భార్యాబిడ్డల గురించి కానీ, తల్లిదండ్రుల గురించి కానీ, తన గురించి కానీ ఎక్కడా చెప్పుకోకుండా ఈశ్వరుడితో తనకున్న అనుబంధాన్ని మాత్రమే ప్రస్తావించినటువంటి మహోత్కృష్టమైనటువంటి కవి. ఎవరి శతకంలో ఉన్నటువంటి పద్యాలు ప్రతిరోజు చదువుకున్నంత మాత్రం చేత నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహమునకు పాత్రులమవుతామో అటువంటి మంత్రస్వరూపములైనటువంటి పద్యములను తెలుగులో అంత బాగా రచించి అందించినటువంటి శేషప్ప కవి పుట్టినటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రం ఈ ధర్మపురి క్షేత్రం. నిజంగా నరసింహ శతకం లాంటి శతకం శతకాలలోనే వజ్రం లాంటి శతకం. నేను ఈ మాట ఎందుకంటున్నాను అంటే ఏదో కొన్ని శతకాల్ని చిన్నబుచ్చడము నా ఉద్దేశ్యం కాదు. కేవలం నరసింహ శతకాన్ని పొగడడం కోసం ధర్మపురి వచ్చాను కాబట్టి మాట్లాడడం నా ఉద్దేశ్యం కాదు. మీరు నరసింహ శతకంలో ఒక్క పద్యాన్ని కానీ స్వీకరించి మీరు దాన్ని బాగా పరిశీలనం చేయడం మొదలు పెడితే నేను ఈ క్షేత్ర మాహాత్మ్యముగా ఏ విషయములను ప్రస్తావన చేశానో అవన్నీ కూడా మీకు అన్వయం అయ్యేటట్టుగా ఆయన పద్యరచన చేశారు. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, మాటని
ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.
అటువంటి మధుపాళికెవ్వడు మకరందమునరించి, ఇన్ని తుమ్మెదలకి మధువందించిన వాడే నా మాటలకి కూడా ఆ తేనె తీయదనాన్ని ఇవ్వాలని కోరుకుంటూ స్వస్తి.